చిగిని బాలకృష్ణ గారు ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రావాలా?
ఈ రోజు నిర్వహించినటువంటి రెండు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరుల వివరములు. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత 3330 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని శ్రీ మాదల మహంకాళమ్మ తల్లి, అద్దంకమ్మ తల్లి ఆశీస్సులతో పొన్నబోయిన విష్ణు భరత్ యాదవ్ గారు, మాదల ముప్పాల ఆగండి, ఆగండి ఒకసారి.
బాలకృష్ణ బాలకృష్ణ బాలయ్య బాలయ్య ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రావాలండి బాలయ్య గారు.
ఏమండి ఏమండి రికార్డు చెప్పేటప్పుడు ఆగండి ఒక్క నిమిషం. పొన్నబోయిన విష్ణు భరత్ యాదవ్ గారు, మాదల, ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లా వారి జత 3111 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, పీజీఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం వారి జత 3111 అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని ఎర్రం పున్నయ్య తులసమ్మ మెమోరియల్స్ ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత 3000 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని గౌరు కార్తికేయ గారు, మాసాయిపాలెం, భూపతి శ్రీనివాసరావు గారు, జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి జత 2751 అడుగు 4 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని సుధీర్ బుల్స్ గంటా రమ్యానాయుడు గారు, సన్నాప్ జ్యోతిబాబు గారు, మల్లవోలు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత 2750 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మిగిలినటువంటి రెండు జతలు కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవణేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు వారికి శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు, దత్తన్ గారి మహేష్ బాబు గారు, నుసం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారికి ఇద్దరికి కూడా కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది. మొత్తం 8 మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి. వెంకట్రావు గారు, మీ మనిషిని పంపించండి.
కౌతం బ్రహ్మయ్య గారు, కౌతం.